చివరికి వ్లాదిమిర్ జెలెన్స్కీ అయితే దిగొచ్చాడు. రష్యా నిన్న కూడా ఉక్రెయిన్ మీద విరుచుకుపడింది. ఎలక్ట్రానిక్ ఆ గ్రిడ్ల మీద దాడి చేయడంతో మొత్తం అక్కడ కరెంట్ అంతా సరఫరా ఆగిపోయింది. ఈ కరెంట్ సరఫరా ఆగిపోవడంతో నిన్న చలికి గజ గజ ఉనికిపోయారంట ఉక్రెయిన్ ప్రజలు రాత్రి. ఎందుకంటే అక్కడ శీతాకాలం విపరీతమైనటువంటి మంచు ఉంటుంది. అక్కడ కరెంట్ ఉంటేనే వాళ్ళు హీటర్లు ఆన్ చేసుకుంటారు. ఆ హీటర్లు ఆన్ చేస్తేనే ఇల్లంతా వేడిగా ఉంటుంది, లేదంటే వాళ్ళు కష్టం. వీటితో పాటు మళ్ళీ ఇంట్లోనే ఒక పొయ్యి కూడా ఉంటుంది. అది రష్యా, ఉక్రెయిన్, ఆఫ్ఘనిస్తాన్ వీళ్ళందరికీ అదే పరిస్థితి. అంతెందుకు మన జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాలు కూడా చాలా చల్లగా ఉంటాయి. వీళ్ళ పరిస్థితి కూడా అదే. అయితే వాళ్ళకి ఇంకెక్కువ ఉంటుంది ఉక్రెయిన్ వాళ్ళకి. అయితే ఇంత దాడి జరిగిన తర్వాత చివరికి ట్రంప్ తీసుకొచ్చినటువంటి ప్రతిపాదనకైతే జెలెన్స్కీ ఒప్పుకోవడం జరిగింది. ఈ ప్రతిపాదనలో మాకు కావాల్సినటువంటి విధంగా అన్నీ కూడా ఉన్నాయి, మేము అనుకున్న విధంగానే ఈ ప్రతిపాదన ఉంది కాబట్టి ఒప్పుకుంటున్నాం. అలాగే రెండు వర్గాల వారికి కూడా అనుకున్నవన్నీ కూడా ఇందులో లేవు కాబట్టి మాకు ఇది సమ్మతం. అంటే వాళ్ళకు అనుకూలంగా లేదు, రష్యాకి అనుకూలంగా లేదు కాబట్టి ఇది మాకు సమ్మతమే అన్న విధంగా జెలెన్స్కీ అయితే చివరికి దిగొచ్చాడు. ఈ ప్రతిపాదనకి మేము ఒప్పుకుంటున్నాం అన్నట్లుగా విట్కాఫ్కి అయితే చెప్పాడు. ప్రత్యేక రాయబారి ఉన్నాడు కదా, అతనికైతే ఈ విషయం చెప్పాడు. ఈ విషయం చెప్పిన తర్వాతే రష్యా కూడా దాడి చేసింది. ఎందుకు రష్యా దాడి చేసిందంటే అంతకుముందు ఉక్రెయిన్ కూడా దాడి చేసింది. అంటే ఇంక ఈ శాంతి ఒప్పందం జరుగుతున్నప్పుడే ఇంకా యుద్ధం కూడా తీవ్రతరం అవుతా ఉంది. మరి జెలెన్స్కీ ఒప్పుకున్నాడు కాబట్టి మరి పుతిన్ కూడా దీని మీద ఎటువంటి అభ్యంతరం తెలపకపోతే కాల్పుల విరమణ తొందరగా వచ్చే అవకాశం ఉంటాయి రష్యాకి ఉక్రెయిన్కి. ఇక రష్యా కూడా అలసిపోయినట్లే కనిపిస్తుంది. అలసిపోవడం అంటే ఆర్థిక పరిస్థితి కూడా దిగజారిపోతుంది కదా, యుద్ధం చేయడం వల్ల ఎంతో కొంత నష్టమే, అది ఎలాంటి దేశమైనా సరే. కాబట్టి ఇప్పుడు దాన్ని ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్ కూడా గుర్తించినట్లున్నాడు. ఒకవేళ పుతిన్ ఒప్పుకుంటే జెలెన్స్కీ కూడా ఇంకే పేచీ పెట్టకపోతే కాల్పుల విరమణ మరో వారం రోజులు లేదా 10 రోజులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.